ఏనుగుని ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలి?
చిన్న చిన్నది.
ఆ, ముక్కలు చేసి పెట్టాలి. నో, నేను చెప్తా వినండి. డోర్ తీసి పెట్టాలి. ఆ, మరి డోర్ తీయకుండా ఏనుగు ఎలా పెడతారు?
ఫ్రిడ్జ్లో పట్టదుగా టీచర్.
చిన్న ఏనుగు అయి ఉండి అసలు ముందు డోర్ తీయాలిగా పెట్టాలంటే. ఆ, సరే, మరి జిరాఫీని ఎలా పెట్టాలి ఫ్రిడ్జ్లో? జిరాఫీని
డోర్
ఆ?
తీసి పెట్టాలి.
గట్టిగా చెప్పండి. డోర్ తీసా? ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఏనుగు ఉంది కదా, జిరాఫీని పెట్టాలంటే ఏనుగును బయటికి తీయాలిగా. మరే ఏనుగును బయటికి తీసి జిరాఫీని పెట్టాలి. ఇంతలోనంట ఆకాశంలో విమానం వెళ్తుందంట. విమానంలో వంద ఇటుకలు ఉన్నాయంట. ఆ ఇటుకలు విమానానికి ఎదురుగా ఒక పక్షి వచ్చిందంట. ఆ పక్షిని కొడతాకి ఒక ఇటుక ఇసిరేశారంట. ఇంకా ఎన్ని ఇటుకలు మిగులుతాయి?
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది. Okay, very good. ఇప్పుడు అడవిలో జంతువులన్నిటికీ సింహం రాజు కదా. సింహ సింహం అంట ఒక మీటింగ్ పెట్టిందంట ఏనుగులు అన్నిటికీ, ఏనుగులకి, జింకలకి, అన్నిటికి అందరినీ మీటింగ్కి రమ్మని చెప్పిందంట. అప్పుడు అన్ని మీటింగ్కి వెళ్ళినాయంట, కానీ ఒక్కళ్ళు వెళ్ళలేదంట. వాళ్ళు ఎవరు? జిరాఫీ. ఏ ఏనుగా? ఓ వెరీ గుడ్. జిరాఫీ వెళ్ళలేదు, ఎందుకంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారుగా మరి, అందుకే వెళ్ళలేకపోయింది. ఆ, మరి ఇప్పుడు ఒక మనిషి అంట ఆ, సరస్సు దాటి ఆ, వెళ్ళాలంట. అందరూ బోళ్ళు, మొసళ్ళు, చేపలు అన్నీ ఉంటాయని అందరూ భయపడతారంట. అయినా సరే ఆ, ఎలాగోలా దాటుదామని చెప్పి దాటి వెళ్ళిపోయాడంట. నడిచే దాటాడు. మామూలుగా ఇలా పైన కొంచెం వంతెనలాగా ఉంటే దాని మీద దాటేశాడు. అయినా సరే ఆ చిన్న కాలువ దాటినా సరే ఎవరు ఏం కాలేదంట అతనికి. ఎందుకని ఎవరు చెప్తారా? ఎందుకో తెలుసా? సింహం మరి మీటింగ్ పెట్టిందిగా జంతువులకి, ఈ మొసళ్ళన్నీ మీటింగ్కి వెళ్ళిపోయినాయి. ఆ, మరి సింహం జంతువులన్నిటికీ మీటింగ్ పెట్టిందా? మరి మొసళ్ళు కూడా వెళ్ళిపోయినాయి, అందులో మొసళ్ళు కూడా మీటింగ్కి.
అందుకే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
అందుకే ఆ అబ్బాయిని ఎవరు ఏం చేయలా. ఆ, మరి ఇంకో ప్రశ్న. అలా దాటి వెళ్ళిపోయినా సరే అక్కడికి వెళ్ళాక తలకాయకి దెబ్బ తగిలి చచ్చిపోయాడంట దాటాక. ఎలాగా? ఇందాక ఆకాశంలో పక్షిని కొడతాక రాయి ఇసురాడా? ఇటుక ఇసిరాడా? ఆ ఇటుకంట అబ్బాయి పడిందంట, పడి చచ్చిపోయాడంట.